శివుడికి సంబంధించి ఎన్నో మిస్టరీలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. శివుడు మూడో కన్ను తెరిస్తే సృష్టి మొత్తం అంతమవుతుందని అంటారు. ఈ మూడో కన్నుకు యోగ శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. యోగా, ధ్యానం చేయడం వల్ల మూడో కన్నును యాక్సెస్ చేయగలరని కూడా శాస్త్రం చెబుతోంది. మూడో కన్ను గురించి సాధ్యమైనన్ని విషయాలను మీకు అందిస్తున్నాం. శివుడి మూడో కన్ను అసలు ఎందుకు తెరుస్తాడో తెలుసుకుందాం. శివపురాణంలో రుద్ర సంహితలో ఇలా ఉంది. శివుడు పార్వతిని పెళ్లి చేసుకున్న తరువాత గృహస్థుడిగా కాకుండా ఒక సన్యాసిగా జీవించాడు. ఈ విషయాన్ని తారకాసురుడు తెలుసుకున్నాడు. బ్రహ్మదేవుడికి తపస్సు చేసి తన అంతం శివుడికి పుట్టే వాడితోనే కావాలని వరం కోరుకుంటాడు. ఆ సమయానికి శివుడికి సంతానం ఉండదు. సన్యాసిగా బ్రతికేవారికి సంతానం రాదని తారకాసురుడు ఈ పథకం వేశాడు. తారకాసురుడు ముల్లోకాలను తన గుప్పిట్లోకి తీసుకోవాలని అనుకున్నాడు. శివుడిని ఏదో ఒకటి చేసి బ్రహ్మర్యం నుంచి బయటకు తీసుకుని రావాలని దేవతలు అనుకున్నారు. దానికి మన్మధుడి సాయాన్ని కోరుతారు. మన్మధుడు కైలాసానికి వెళ్ళి అక్కడి వాతావరణాన్ని మొత్తం మార్చేశాడు. మన్మధుడు తన మన్మథ బాణాన్ని శివుడి ఎదపై గురిపెట్టి వదిలాడు. శివుడి ఎదకు బాణం తాకి ధ్యానంలోంచి బయటకు వస్తాడు. తన ఏకాగ్రతకు భంగం కలిగించాడని తన మూడో కంటిని తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. ఆ తరువాత శివపార్వతులు ఏకమై కార్తికేయుడికి జన్మనిచ్చారు. మన్మధుడు కామానికి ప్రతీక. కోరిక అంటే లైంగిక కోరిక మాత్రమే కాకుండా డబ్బు, డ్రగ్స్ ఇలా ఏదైనా కావచ్చు. ఇలాంటి కోరికలను అజ్ఞానోదయం మాత్రమే దహించి వేస్తుంది. శివుడు తన అజ్ఞాననేత్రంతో మన్మధుడిని అలాగే భస్మం చేస్తాడు. మనిషి తనని తనను అర్థం చేసుకుంటే సంపూర్ణత ఉంటుంది. దీనినే నిర్వాణ అని కూడా అంటారు. శివుడు ధ్యానం చేస్తుంటే మధ్యలో మన్మధుడు వచ్చాడు. అప్పుడ మూడో కన్నుతో భస్మం అయ్యాడు. ఈ సృష్టిలో కూడా ఎన్నో మనల్ని ఆకర్షిస్తాయి. వాటిని మన మూడో కన్ను నుంచి కూడా చూడాలి. అలా చూసినప్పుడు మాత్రమే మనము అసలు విషయాన్ని తెలుసుకోగలుగుతాము. హిందూ శాస్త్రం గ్రంథాల్లో ఈ సృష్టి మొత్తం ఒక మాయగా చెప్పబడింది. ఈ మాయను గ్రహించి ఇంకా ముందుకు వెళ్తే ఇదంతా పరమాత్మ సృష్టి అని అర్థం చేసుకోగలుగుతాం. శివుడు మూడో కన్ను విధ్వంసం చేస్తుందని అంటారు. కానీ ఇక్కడ విధ్వంసం అంటే మాయను చీల్చి అసలు దానిని చూపెట్టడమని గ్రహించాలి. ఒకసారి పార్వతి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి శివుడి రెండు కళ్లను తన చేతులతో మూస్తుంది. ఆ రెండు కళ్ళు సూర్య చంద్రులకు ప్రతిరూపాలు. దీంతో మూడో కన్నును తెరుస్తాడు. ఆ మూడో కన్నులోంచి అగ్ని ద్వారా చూపులేని బాలుడు ఉద్భవించాడు. అతడి పేరే అంధకాసురుడు. ఈ అంధకాసురుడు శివుడి చేతుల్లోనే అంతమయ్యారు. శివుడి నుదిటిపైనే మూడో కన్ను ఉండటానికి ఒక శాస్త్రీయ కారణం ఉంది. ఏది మంచి ఏది చెడు తెలుసుకునే సామర్థ్యం నుదుటి వెనకున్న మెదడుకి మాత్రమే ఉంటుంది. అందుకే శివుడి మూడో కన్నును అజ్ఞాన నేత్రమని కూడా అంటాం.